Stories Traveller ఛానల్కు స్వాగతం. ఈ రోజు మేము మహాభారతంలోని అద్భుతమైన కథా సంగ్రహంలో అత్యంత ప్రభావవంతమైన పాత్రలను ర్యాంక్ చేస్తాము. వారి అసాధారణమైన జీవితం, దివ్య మూలాలు మరియు వీరోచిత కార్యాలను అన్వేషించడానికి మాతో చేరండి. నంబర్ 1, కృష్ణుడు. కృష్ణుడు విష్ణువు యొక్క 8వ అవతారం, ధర్మాన్ని రక్షించడానికి మరియు మార్గనిర్దేశం చేయడానికి ఈ భూమిపై అవతారమెత్తాడు. అతని బుద్ధి మరియు వ్యూహం మహాభారతం యొక్క మార్గాన్ని మార్చాయి. గీతలో అర్జునునికి ఇచ్చిన ఉపదేశం జీవన రహస్యాలను పరిష్కరిస్తుంది. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి తన భక్తులను రక్షించాడు మరియు అర్జునునికి విశ్వరూపాన్ని చూపించాడు. దీని ద్వారా అతని సర్వశక్తిమంతత్వం వెల్లడైంది. మహాభారత యుద్ధంలో పాండవులకు వ్యూహాత్మక మార్గనిర్దేశనమిచ్చి వారికి విజయం సాధించడంలో సహాయపడ్డాడు. నంబర్ 2, భీష్మ. దేవవ్రతగా జన్మించిన భీష్ముడు తన మరణ సమయాన్ని ఎన్నుకునే వరం పొందాడు. తద్వారా అతను అపరాజిత యోధుడిగా మారాడు. అతని ప్రతిజ్ఞ మరియు అత్యుత్తమ యుద్ధ నైపుణ్యం అతన్ని మహాభారతం యొక్క అత్యంత గౌరవనీయమైన పాత్రలలో ఒకటిగా మార్చాయి. భీష్ముడు తన తండ్రి ప్రేమ కోసం బ్రహ్మచర్యం వ్రతం తీసుకున్నాడు. దీని ద్వారా అతని జీవితం త్యాగం మరియు నిష్ఠకు ప్రతీకగా మారింది. అతను కౌరవులు మరియు పాండవుల గురువు మరియు మార్గనిర్దేశకుడు. యుద్ధంలో అతని వీరత్వం మరియు నాయకత్వ నైపుణ్యం అత్యుత్తమంగా ఉన్నాయి. అతని జీవిత సిద్ధాంతాలు మరియు త్యాగ భావన అతణ్ణి అమరుడిగా మార్చాయి. భీష్ముని జీవితం మనకు కర్తవ్య మరియు ప్రతిజ్ఞ పరిపాలన ఎలా చేయాలో నేర్పుతుంది. యుద్ధరంగంలో అతని సత్తా ధైర్యం మరియు ధర్మానికి అద్భుతమైన ఉదాహరణను చూపించింది. నంబర్ 3, karnudu. సూర్యదేవుని కుమారుడు కర్ణుని దివ్య కవచం మరియు కుండలాలు అతణ్ణి అపరాజితంగా చేశాయి. సక్రమ గుర్తింపు పొందకపోయినా అతని దుర్యోధనునికి అటూట నిష్ఠ మరియు అతని అంతర్గత సంఘర్షణ అతణ్ణి ఒక వీరుడు మరియు సంక్లిష్టమైన పాత్రగా చూపిస్తుంది. కర్ణుడు ఒక అపరాజిత ధనుర్విద్యాధిపతి మరియు అతని యుద్ధ నైపుణ్యం అతణ్ణి మహాభారత యుద్ధంలో ఒక ప్రధాన యోధుడిగా మార్చాయి. అతని ఉదారత మరియు దానశీలత అతణ్ణి దానవీర కర్ణ అనే బిరుదును సంపాదించింది. కర్ణుని జీవితం సవాళ్లతో కూడిన ధర్మం మరియు నిష్ఠను విడవకుండా జీవించడం కోసం ప్రతీకగా మారింది. అతని వీరత్వం మరియు సహనశక్తి అతణ్ణి మహాభారతంలోని గొప్ప యోధులలో ఒకటిగా మార్చాయి. నంబర్ 4, అర్జునుడు. పాండవుల ప్రధాన ధనుర్విద్యాధిపతి అర్జునునికి వివిధ దేవతల నుండి దివ్య ఆయుధాలు లభించాయి. ఇందులో శివుని నుండి పాశుపతాస్త్రం మరియు అగ్నిని నుండి గాండీవ ధనుస్సు ఉన్నాయి.
భగవద్గీతలో కృష్ణునితో ఉన్న అతని సంభాషణ అతని అంతర్గత సంఘర్షణను దృఢమైన నిర్ణయంగా మారుస్తుంది. అర్జునుని విజయాలు మరియు వీరత్వం పాండవుల విజయంలో కీలక పాత్ర పోషించాయి. అతని ధైర్యం మరియు నిష్ఠ అతణ్ణి గొప్ప యోధుడిగా మార్చాయి. mahabharat యుద్ధంలో అర్జునుడు అనేక వీరత్వ కార్యాలు చేశాడు. ఇందులో భీష్మ మరియు కర్ణ వంటి గొప్ప యోధులను ఎదుర్కోవడం ఉంది. అతని శక్తి మరియు సమర్పణ యుద్ధరంగంలో అతన్ని అపరాజితంగా చేసింది. నంబర్ 5, ద్రోణాచార్యుడు. యోధుల గురువు ద్రోణాచార్యుడు పాండవులు మరియు కౌరవులకు యుద్ధ కళలో శిక్షణ ఇచ్చాడు. అతని వ్యూహాత్మక ప్రతిభ మరియు కౌరవ సింహాసనం పట్ల నిష్ఠ అతణ్ణి మహాభారతంలోని కేంద్రమైన వ్యక్తిగా మార్చాయి. ద్రోణాచార్యుని జీవితం విద్య మరియు యుద్ధ కళకు ప్రతీకగా ఉంది. అతని స్థాపించిన శిక్షణ మరియు శిక్షణ విధానాలు భవిష్యత్ యోధులకు పునాది వేశాయి. యుద్ధంలో అతని వ్యూహం మరియు నాయకత్వం కౌరవ సైన్యాన్ని బలపరిచాయి. అతని యుద్ధ నైపుణ్యం మరియు వ్యూహం యుద్ధ యొక్క మార్గాన్ని మార్చటంలో కీలక పాత్ర పోషించాయి. అతని జీవితం మనకు జ్ఞానం మరియు నిష్ఠ యొక్క ప్రాముఖ్యతను నేర్పుతుంది. నంబర్ 6, భీముడు. పాండవులలో తన అపార శక్తి కోసం ప్రసిద్ధి చెందిన భీముడు అనేక సందర్భాలలో తన బలాన్ని మరియు ధైర్యాన్ని ప్రదర్శించాడు. అతని గదా యుద్ధ నైపుణ్యం యుద్ధరంగంలో అతణ్ణి అపరాజితుడిగా మార్చాయి. భీముడు అనేక దుష్టులను ఓడించాడు. అతని దృఢ నిష్ఠ మరియు న్యాయభావన అతణ్ణి ఒక వీర యోధుడిగా మార్చాయి. భీముని జీవితం పోరాటం, శక్తి మరియు సహనశక్తికి ప్రతీక. అతని వీరత్వం మరియు నిష్ఠ పాండవుల విజయంలో కీలక పాత్ర పోషించాయి. భీముని జీవితం నిజమైన వీరత్వం ఏమిటో మనకు నేర్పుతుంది. నంబర్ 7, ashwathama. శివుని ఆశీర్వాదం ద్వారా అమరత్వాన్ని పొందిన ashwathama అతని కోపం మరియు యుద్ధ నైపుణ్యం అతణ్ణి అపరాజిత యోధుడిగా మార్చాయి. అతని కోపం మరియు ప్రతీకారం యుద్ధం తరువాత జరిగిన సంఘటనలను ప్రభావితం చేసింది. అశ్వత్థాముని జీవితం పోరాటం మరియు కోపానికి ప్రతీక. అతని యుద్ధ సామర్థ్యం మరియు వ్యూహాత్మక నైపుణ్యం అతణ్ణి యుద్ధరంగంలో ఒక ప్రధాన యోధుడిగా మార్చాయి. అతని అమరత్వం మరియు అట్టూటు సంకల్పం అతణ్ణి మహాభారతంలోని ముఖ్యమైన పాత్రలలో ఒకటిగా మార్చాయి. అతని జీవితం కోపం మరియు ప్రతీకారానికి ఫలితాలు ఏమిటో మనకు నేర్పుతుంది. నంబర్ 8, దుర్యోధనుడు. బలరాముని చేత శిక్షణ పొందిన దుర్యోధనుడు అతని గదా యుద్ధ నైపుణ్యం మరియు అతని నాయకత్వం అతన్ని mahabharat యుద్ధంలో ఒక ప్రధాన యోధుడిగా మార్చాయి. అతని ఆకాంక్ష మరియు సింహాసనం పట్ల అతని నిష్ఠ యుద్ధరంగంలో అతన్ని ఒక ప్రధాన వ్యక్తిగా మార్చాయి. దుర్యోధనుడి జీవితం వ్యూహం, శక్తి మరియు నిష్ఠకు ప్రతీక. అతని యుద్ధ నైపుణ్యం మరియు నాయకత్వం కౌరవ సైన్యాన్ని బలపరిచాయి. అతని జీవితం వ్యూహం మరియు ఆత్మవిశ్వాసానికి ప్రతీక.
అతని నిర్దిష్టత మరియు ధైర్యం యుద్ధరంగంలో అతన్ని అపరాజితుడిగా మార్చాయి. నంబర్ 9, అభిమన్యు. అతని యువ వయసు ఉన్నప్పటికీ అభిమన్యు యొక్క ధైర్యం మరియు నైపుణ్యం అసాధారణమైనవి. అతని చక్రవ్యూహంలో ప్రవేశం మరియు అతని ధైర్యపూరిత పోరాటం అతణ్ణి ఒక వీరుడిగా మారుస్తాయి. అభిమన్యుని జీవితం ధైర్యం మరియు త్యాగానికి ప్రతీక. అతని సాహసం మరియు ధైర్యం అతణ్ణి యుద్ధరంగంలో ఒక ప్రధాన యోధుడిగా మారాయి. అతని త్యాగం మరియు ధైర్యం యుద్ధం యొక్క మార్గాన్ని మార్చటంలో కీలక పాత్ర పోషించాయి. అతని జీవితం ధైర్యం మరియు నిష్ఠను మనకు నేర్పుతుంది. అతని ధైర్యం మరియు త్యాగం పాండవులకు విజయాన్ని అందించడంలో కీలకంగా నిలిచాయి. నంబర్ 10, ఘటోత్కచుడు. రాక్షస వంశంలో జన్మించిన ఘటోత్కచుడు అతని శక్తి మరియు మాయాజాల నైపుణ్యం అపారమైనవి. అతని రాత్రి యుద్ధ నైపుణ్యం మరియు కర్ణుని ఎదురుగా అతని త్యాగం యుద్ధం యొక్క మార్గాన్ని మార్చటంలో కీలకంగా నిలిచాయి. ఘటోత్కచుని జీవితం శక్తి మరియు మాయాజాల నైపుణ్యానికి ప్రతీక. అతని త్యాగం మరియు ధైర్యం అతన్ని మహాభారతంలోని ముఖ్యమైన యోధులలో ఒకటిగా మార్చాయి. అతని యుద్ధ సామర్థ్యం మరియు ధైర్యం పాండవులకు కీలకంగా నిలిచాయి. అతని జీవితం ధైర్యం మరియు త్యాగం యొక్క ప్రాముఖ్యతను మనకు నేర్పుతుంది. మహాభారతం యొక్క ఈ గొప్ప యోధులు చరిత్రలో అమరులయ్యారు. వారి వీరత్వ కార్యాలు మరియు జీవన సిద్ధాంతాలు మనకు ఇప్పటికీ స్ఫూర్తిని ఇస్తాయి. ధైర్యం, నిష్ఠ మరియు త్యాగం అంటే ఏమిటో వారి జీవితం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మహాభారతం యొక్క మరిన్ని అద్భుత కథలు మరియు పాత్రలు తెలుసుకోవడానికి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.